నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు వాస్తు జ్యోతిష్య పండితులు, వాస్తు జ్యోతిష్య శిక్షణా పండితులు మరియు లలిత ఉపాసకులు నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మీరు కూడా చూసేసేయండి. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః.
గురువు గారు, మౌని అమావాస్య వచ్చింది. అయితే అమావాస్య అంటేనే ప్రతి నెలలోని మనకు వస్తూనే ఉంటుంది. అయితే అమావాస్యకి ఒక్కొక్క అమావాస్యకి ఒక్కొక్క నామకరణం అనేది ఉంటుంది, మరియు దానికి ఉన్న ప్రత్యేకత కూడా ఉంటుంది. మరి అయితే ఈ మౌని అమావాస్యకు ఉన్న ప్రత్యేకత ఏంటి? మరి ఈ రోజు మనం ఏం పనులు చేయవచ్చు, ఏ పనులు చేయకూడదు అంటారు?
అంటే ఒకటే అమ్మా, అమావాస్య నాడు ఈ పనులు చేయొచ్చు చేయకూడదు కంటే కూడా అమావాస్య వల్ల, అమావాస్యను ఉపయోగించుకోవడం వల్ల కలిగే ఫలితం ఏమిటి చూసుకున్నట్లయితే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది కర్మస్థానంలో జరిగే అమావాస్య.
అంటే గురువుగారు, ఇక్కడ నాకు ఒక సందేహం ఉంది. అమావాస్యతో కూడా కలిసి వచ్చే ఉంటాయి. అంటే అమావాస్య అనగానే ప్రతి ఒక్కరి మైండ్లోనే ఒకటే ఫిక్స్ అయిపోతుంది, ఈరోజు ఖచ్చితంగా చెడు జరుగుతుంది, మనం ఏమీ చెయ్యకూడదు, ఏ విషయంలోని వేలు పెట్టకూడదు అనే ఒక ఆలోచనతో ఉంటారు కదా. మరి ఆలోచనను వదిలేయాలంటారు అయితే మీరు?
అంటే ఒకటమ్మా, ఎక్కడా శాస్త్రంలో చెడు జరుగుతుందని ఎక్కడా రాయలేదు. మీరు చూపించండి ఏదైనా గ్రంథంలో అమావాస్యలో చెడు జరుగుతుందని ఏ గ్రంథంలో ఉండదు మీకు. అమావాస్య నాడు అమ్మవారిని సేవించడం వల్ల మనకి కలిగే నెగిటివ్ ఎనర్జీ మనకి కలగకుండా ఉంటుంది. ఎలా అంటే ఒక్కొక్క తిథికి ఒక్కొక్క ఎనర్జీ ఉంటుందమ్మా. ఇప్పుడు సప్తమి ఉంది, ఆరోగ్యానికి సూర్యభగవాను ఆరోగ్యానికి గనక ప్రార్థించినట్లయితే మనకు అనారోగ్య సమస్యలు తొలగిపోయి ఆరోగ్యం పెరుగుతుంది.
అవును.
ఓకే, అశ్విని నక్షత్రం ఉంది. ఆ నక్షత్రం నాడు ఎవరైనా సరే ఔషధ సేవనం చేయడం కానీ ఔషధం తయారు చేయడం కానీ చేస్తే ఔషధం అద్భుతంగా పనిచేస్తుంది. ఇట్లా కొన్ని కొన్ని ఉన్నాయి. రోహిణి నక్షత్రం పంటలకు మంచిది. ఇట్లా నక్షత్రాలు, తిథులు, కొన్ని కొన్ని యోగాలు ఒక్కొక్క విషయాన్ని తెలియజేస్తూ ఉంటాయి. ఆ రకంగా ఈ అమావాస్య ఏదైతే, ఈ మౌని అమావాస్య ఏదైతే ఉందో మకర రాశిలో జరుగుతున్నప్పుడు ఇది కర్మను తొలగించే అమావాస్యగా చెప్తారు అమ్మవారిని ఆరాధించినట్లయితే. ఓకే, అయితే ఇది మనకి 2-3 రకాల ఫలితాలు ఇస్తుంది. ఇది ఏమిటది అంటే, ఒకటి మీ కర్మను తొలగిస్తుంది. రెండవది పితృదేవత అనుగ్రహాన్ని కూడా కలిగించేటువంటి గొప్ప శక్తివంతమైన అమావాస్య ఇది. మీకు పితృదేవతలు అంటే ఐడియా ఉండి ఉంటుంది, ఆ వ్యవస్థ అనేటువంటిది ఏమిటి అనేది.
అవును.
మీరు కనుక పితృదేవతలకి స్వయం పాకం ఇచ్చారనుకోండి, పితృదేవతలు అనేది కంప్లీట్గా డిఫరెంట్ వ్యవస్థ అది. చాలామందికి ఇక్కడ కన్ఫ్యూజన్ ఏర్పడుతుంటుంది. ఏంటంటే ఇదేమిటి, మనిషి భగవద్గీతలో చెప్పినటువంటిది మనిషి మరణించిన వెంటనే ఇంకో జన్మ ఎత్తుతాడని ఉంది కదా, మళ్ళీ పితృదేవతలు ఎక్కడి నుంచి వచ్చారు అనేటువంటిది. ఓకే, ఇదేంటంటే ఈ యొక్క జీవుడు ఎక్కడ జన్మించినప్పటికీ ఆ వ్యక్తికి కావాల్సినటువంటి ఆహారం కావచ్చు, నీళ్లు కావచ్చు, ఏదైతే రూపంలో ఆ వ్యక్తి ఇబ్బంది పడుతుంటాడో, ధనం కావచ్చు, ఏదైనా ఇప్పుడు ఏ జన్మలో ఉన్నా కూడా మీరు పితృదేవతలకి ఇచ్చినటువంటి స్వయం పాకం కావచ్చు, పితృతర్పణాలు కావచ్చు, వాళ్ళకి ఆ రూపంలో వెళ్ళి చేరుతుంది. వాళ్ళకి ఏదైతే నీడుందో ఆ రూపంలో.
సో అందుకని మనం పితరులకి మనం చేస్తూ ఉంటాం. ఓకే, ఈ అమావాస్య నాడు ఉదయం నిత్యదేవతారాధన చేసేసుకున్న తర్వాత మధ్యాహ్న సమయంలో పితృదేవత ఆరాధన, తర్పణాలు వదలడము, స్వయం పాకాలు ఇవ్వడము చేసిన తర్వాత సాయంత్ర సమయంలో ప్రత్యేకంగా అమ్మవారి యొక్క ఆరాధన చేసినట్లయితే చక్కటి ఫలితాలు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఓకే, అయితే ఈ యొక్క mauni amavasya వల్ల ఒక్కొక్క రాశి వారికి లేదా ఒక్కొక్క లగ్నం వారికి ఒక్కొక్క ఎఫెక్ట్ కూడా ఉంటుంది. ఏమిటది అంటే, ముందుగా మేష లగ్నం తీసుకున్నాం అనుకోండి, ఈ అమావాస్యకు ఒక 2-3 రోజుల ముందు, 3-4 రోజుల తర్వాత కూడా దీని ఎఫెక్ట్ ఉంటుంది. జాబ్ విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటారు తెలియక మేషం వారు.
ఓకే.
వృషభం వారు ఉన్నారనుకోండి, లాంగ్ జర్నీస్ విషయంలోని, పెద్ద మొత్తంలో మనీ ట్రాన్స్ఫర్స్ విషయంలోని, హైయర్ ఎడ్యుకేషన్ విషయంలో రాంగ్ డెసిషన్స్ తీసుకునే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే అమావాస్యకి చంద్రుడు కారకుడు, చంద్రుడు వీక్గా ఉన్నాడు, 9th హౌస్లో వీక్ అయిపోయాడు ఉన్నాడు గోచారంలో వృషభం వారికి. అందుకని ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. అండ్ తండ్రి విషయంలోని, గురువుని ఎంపిక చేసుకునే విషయంలో తప్పుడు నిర్ణయాలు జరుగుతుంటాయి కాబట్టి ఈ విషయాలు జాగ్రత్తగా ఉండాలి వృషభం వారు. మిథునం వారు వాహనాల మీద వెళ్ళేటప్పుడు లేదా పూర్వీకుల ఆస్తులకు సంబంధించిన విషయంలో, అందులో ముఖ్యంగా తాతగారి ఆస్తికి సంబంధించిన విషయంలో మరింత జాగ్రత్తగా ఉండాలి. ఓకే, అదేవిధంగా కర్కాటకం వారు తీసుకున్నారనుకోండి, పర్టికులర్గా వివాహ నిర్ణయాల, వివాహ జీవిత వివాహ నిర్ణయాల విషయంలో లేదా పార్ట్నర్స్ ఎంపిక చేసుకునే విషయంలో సప్తమంలో వీళ్ళకి అమావాస్య ఉంది కాబట్టి ఈ యొక్క విషయంలో జాగ్రత్తగా ఉండాలి. సింహం వారు అప్పులు ఇవ్వడం తీసుకునేటువంటి విషయాల్లోని, అదేవిధంగా ఈ ధనస్సు వారు కనుక చూసుకున్నట్లయితే పర్టికులర్గా ఈ సంతాన సంబంధించిన creativity and share marketing related సంబంధించినటువంటి విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇక తులవారు కన్యావారు కనుక చూసుకుంటే సంతానం చెప్పుకున్నాం కదా.
అవును.
ఇక తులవారు కనుక చూసుకున్నట్లయితే ఏదైనా ప్రాపర్టీ కొనడం అమ్మడం విషయాల్లోని, మదర్ హెల్త్ విషయంలోని, వృశ్చికం వారు ఏదైనా సంతకాలు చేసేటువంటి అంశాల్లోని, అగ్రిమెంట్స్ చేసేటువంటి అంశంలోని, ధనస్సు వారు మనీ మ్యాటర్స్ విషయంలోని, మకరం వారు స్వయంగా వాళ్ళ హెల్త్ విషయంలోని కొంత జాగ్రత్త వహిస్తూ ఉండాలి. ఇక కుంభం వారు ఇన్వెస్ట్మెంట్స్ విషయంలోని, మీన రాశి వారు వ్యాపార లాభాల అంచనా విషయంలోని జాగ్రత్తగా ఉండాలి. అయితే వీరందరికీ జాగ్రత్తలు అయితే ఇవి. కానీ ఈ ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఏం చేయాలి అంటే మనం ఇందాక చెప్పుకున్నట్టుగా స్వయం పాకం ఇవ్వడము, గోవులకి వీలైతే గోశాలకు వెళ్ళి గోవులకు చక్కగా బెల్లం తినిపించడము, వీలైతే ఈ కర్మస్థానం మీద అమావాస్య యోగం కాబట్టి శివాలయంలో చక్కగా నూనెని దీపారాధన కోసం వాడడానికి నూనెని ఇవ్వడము, ఇవి ఎక్కువగా చేస్తూ ఉండాలి. దీంతోపాటు లలితా సహస్రనామాల్ని రాత్రి సమయంలో సాధన చేయాలి. అంటే లలితా సహస్రనామం పారాయణం చేయడం. ఏమండి నాకు పారాయణం రాదు అనుకునేటువంటి వారు చక్కగా ప్లే చేస్తూ కూర్చొని చక్కగా తదేకంగా ఇక్కడ దృష్టిని పెట్టి విన్నా సరిపోతుంది. లేదంటే శ్రీమాత్రే నమః అనే నామస్మరణ చేసుకోవచ్చు. కొంతమంది చెడ్డీ పారాయణం చేస్తారు అమావాస్య నాడు, మంచి ఫలితాలు ఉంటాయి దానివల్ల. అయితే ఇక్కడ ఏంటంటే అమావాస్య నాడు ఎవరైతే అమ్మవారి ఆరాధన చేస్తారో ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి కలిగేది ఏమిటి అంటే నెగిటివ్ ఎనర్జీ వాళ్ళకి దగ్గరికి రాదు.
నెగటివ్ ఎనర్జీ ఎక్కువగా అమావాస్య నాడు ఎక్కువగా ఉంటుందమ్మా. నెగటివ్ ఎనర్జీ ఎవరికైతే వాళ్ళని ఒక కర్మలా పట్టుకుంటుందో వాళ్ళకి ఏమవుతుంటుందంటే దేని మీద సాటిస్ఫాక్షన్ ఉండదు. జాబ్ చేస్తున్నారు, నో సాటిస్ఫాక్షన్, బిజినెస్ చేస్తున్నారు, కలిసి రాకపోవడం, అలాగే వాళ్ళు నిత్యము చేసేటువంటి కర్మలు కొంచెం సరిగ్గా చేయలేకపోవడం, ఎప్పుడు చికాకుగా ఉండడం, గొడవలు పడ్డం, ఇంట్లో వాళ్ళు ఇంట్లో వాళ్ళ మధ్యన సఖ్యత లేకపోవడం, ఇవన్నీ కూడా నెగిటివ్ ఎనర్జీ వల్ల జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మన మనసు మీద, మన బుద్ధి మీద దాని ప్రభావం చూపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ పితృదేవతలకి ఇంకోటి ఏంటంటే ఈ అమావాస్యల నాడు ఏంటంటే కొన్ని కొన్ని ప్రేతలు అంటారు. ఈ ప్రేతలకి బలం ఎక్కువగా ఉంటుంది, ప్రేతాత్మలకి.
అవును.
అవి మన మీద ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటాయి. పితృదేవతలను ఎప్పుడైతే చేసుకుంటారో మీరు, ప్రేతల యొక్క ప్రభావం మన మీద పడదు, ప్రేతాత్మల యొక్క ప్రభావం మన మీద పడదు అనమాట. అది
గురుగారు, అయితే పితృదేవతలకి స్వయం పాకం ఇవ్వండి, దానివల్ల మంచి చేకూరుతుంది అని చెప్పారు.
అవునమ్మా,
అయితే స్వయం పాకంలో ఏమేమి ఇవ్వడం వల్ల ఇంకొంచెం మంచి ఫలితాలు దక్కుతాయంటారు?
సింపుల్ అమ్మా, ఏం లేదు. మనం ఏమైతే ఇంట్లో బియ్యం వండుకొని తింటామో చక్కటి బియ్యం ఇవ్వాలి. చాలామంది తెలియక రేషన్ బియ్యం ఏదో 20 రూపాయలు 10 రూపాయలు దొరికిన బియ్యం ఇస్తారు, అది చాలా తప్పు. బియ్యము
దానం ఇస్తున్నాం కదా అని అనేసి ఏది పడితే అది ఇవ్వద్దు అంటారు.
ఇస్తే అది దోషం కిందకి వస్తుంది, మంచిది ఇవ్వాలి. అలాగే 2 రకాలు కూరగాయలు, కిలో కిలో ఏవైనా మంచి కూరగాయలు 2 రకాలు, ఉప్పు, పప్పు, చింతపండు, మిరపకాయలు, ఈ రకంగా ఇస్తారన్నమాట స్వయం పాకంలో. ఇంకొంతమంది ఇంకా రకరకాలు వాళ్ళు పూజ మనకి వంటకు వాడుకునేటువంటి ప్రతి పదార్థాన్ని ఇస్తారు, నూనె ఇస్తారు. అట్లా వంటకి ఏవైతే వినియోగించుకుంటామో ఆ పదార్థాలన్నింటినీ సక్రమంగా ఇవ్వాలి. చాలామంది తెలియక ఏం చేస్తారంటే 2 బెండకాయలు, 2 దొండకాయలు ఇస్తారు. ఏం చేసుకుంటారు? సాంబార్లో వేసుకోవడానికి కూడా పనికిరావు 2 దొండకాయలు అంటే. అలా ఇవ్వకూడదు అని చెప్తుంది. ఎందుకంటే ఇప్పుడు మీరు ఉన్నారమ్మా, ఏదైనా ఇంటికి వెళ్ళారు, వాళ్ళు టీ ఇచ్చారు, ఇంత పెద్ద గ్లాసులో అడుగుని చిన్న ఒక 2 చుక్కలు టీ ఇచ్చి మీకు ఇచ్చారనుకోండి, ఎలా ఉంటుంది? దీనికంటే ఇవ్వకుండా బాగుంటే బాగుండు కదా అనిపిస్తుంది.
అవును,
అది ఏమైనా ప్రసాదమా?
దేవుడి ప్రసాదం.
ఇంత పెసరు ఇవ్వడానికి ప్రసాదం ఇంత ఇస్తే ఒక అర్థం ఉంటుంది. కాబట్టి అలాగా ఇవ్వకూడదు. ఇస్తే పుష్టిగా ఇవ్వాలి, లేకపోతే దండం పెట్టుకోవచ్చు, లేదనుకుంటే కనుక అది.
నిజంగా గురుగారు మీరు చెప్పింది వాస్తవమే. ప్రస్తుతానికైతే దానాలు అనే విషయంలో మాత్రం ఇలాంటివి తప్పులు అనేవి చేస్తున్నారు, అందుకని ఫలితాలు రావట్లేదు అని అంటారు చాలా మంది.
అవునమ్మా, అవునమ్మా, రావట్లేదు. అవునమ్మా,
మీరు చెప్పినట్టు మేము దానం చేసాం కానీ మాకు ఫలితం రాలేదనేసి. సో ఇక నుంచి అది మానేసి ఇప్పటి నుంచి అయినా సరే కొంచెం ఆ పద్ధతిని మార్చుకోవడం మంచిది అని మీరు చెప్పినట్టు కూడా.
అవునమ్మా.
అండ్ మీరు కూడా చూసారు కదా పితృదేవతలకు ఇచ్చే దానాల విషయంలో కావచ్చు, అండ్ రెండో వచ్చేసి గురుగారు చెప్పినట్టు మంచి చేకూరుతున్న గురుగారు చెప్పినట్టు ప్రతి ఒక్కటి పాటిస్తారని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మరో వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.